manchumohanbabu తనయుడు manchu manoj గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. ఆ మధ్య కాలంలో మూవీస్ నుంచి బ్రేక్ తీసుకున్నప్పటికీ ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటిస్తున్నారు. హీరోగా ప్రేక్షకుల్లో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు manchu manoj. రీసెంట్గానే ఉస్తాద్ అనే ప్రోగ్రాంలో కూడా హోస్ట్గా చేస్తున్నారు. అయితే manchu మనోజ్కి భూమా మౌనికతో పెళ్ళైన సంగతి అందరికీ తెలిసిందే. వాళ్ళ వెడ్డింగ్ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ప్రస్తుతం అయితే భూమా mounika అలానే manchu manoj వాళ్ళ ఫస్ట్ బేబీని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. త్వరలోనే భూమా mounika పండంటి బిడ్డకి జన్మనివ్వబోతుంది. అయితే భూమా mounika ఈవెంట్ కోసం ప్రెగ్నెన్సీలో ఫోటోషూట్ ఫొటోస్ని తీపించుకున్నారు. తన భర్త అయిన మంచు మనోజ్తో భూమా mounika ప్రెగ్నెన్సీ గ్లోతో మెరిసిపోతున్నారు. ఆ ఫొటోస్ అయితే సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు భూమా mounika. ప్రస్తుతం తను షేర్ చేసుకున్న బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. చూసిన ప్రతి ఒక్కరూ సూపర్ క్యూట్ కపుల్ అంటూ కామెంట్స్ కూడా పెడుతున్నారు. మీరైతే ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ ఛానల్లో అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.